హాయ్ అండి, welcome to my channel @chitralachinni vlogs. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ కూడా చేయండి, అలాగే ఏ విధంగా ఉందో కామెంట్ కూడా చేయండి. ఈ రోజు అయితే కాటన్ శారీ మీది ఒక లైనింగ్ బ్లౌజ్ అయితే cutting చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కొలత వచ్చేసి 37 ఇంచెస్. ఫస్ట్ లైనింగ్ cutting చేసుకుందాము. దీన్ని అయితే వాటర్లో ముంచేసి మంచిగా ఆరబెట్టుకుని నేనైతే కనుక మడత పెట్టుకుని ఉంచుకున్నాను. ఇదైతే ఆది బ్లౌజు. దీన్ని నడుము మొత్తం కొలుస్తున్నాను ఎంత ఉన్నది అనేది. నేను ఇలాగా ఉక్స్ బెల్ట్ దగ్గర నుండి మొత్తం నడుము ఇలా మొత్తం తాడు బెల్ట్ వరకు కూడా రౌండ్గా కొలుచుకోవాలి. నాకైతే కనుక 37 ఇంచెస్ వచ్చింది. ఈ బ్లౌజ్ వచ్చేసి మా అత్తయ్య గారిది అనమాట. ఇలా 37 వచ్చిన దాన్ని 4 భాగాలుగా అయితే మనం డివైడ్ చేసుకోవాలి. అలా 4 భాగాలుగా డివైడ్ చేస్తే 9.5 అయితే వచ్చింది. ఆ 9.5కి ఇంకొక 2 ఇంచులు అయితే కలుపుకున్నాను. 2 ఇంచులు కలుపుకుంటే 11.5 అయితే వచ్చింది. ఆ 11.5 ఎందుకులే అని చెప్పి నేనైతే 12కి అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇలాగా కలిసున్న వైపు అయితే కనుక నా సైడ్ పెట్టుకున్నాను, విడిపోయింది అయితే కనుక నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. క్లాత్ వచ్చేసి ఈ క్లాత్ 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను నేను. మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి 34 ఉన్న కొలతున్న వల్ల అయితే కనుక 80 సెంటీమీటర్స్ వరకు సరిపోతుంది అనమాట. 34 వరకు అయితే. అక్కడి నుంచి ఇంకా సైజ్ పెరిగితే కనుక 1 మీటర్ అయితే కంపల్సరీ కావాలి. ఆ 80 సెంటీమీటర్స్లో అయినా మనం హ్యాండ్స్ పెట్టుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇంకా లాంగ్ హ్యాండ్స్ కావాలనుకుంటే మనకు కూడా 1 మీటరే కావాలి. ఇంకా షార్ట్ హ్యాండ్స్ అయితే కనుక 80 సెంటీమీటర్స్ అయితే సరిపోతుంది. ఇదిగో చూడండి, నేనైతే 4 భాగాలుగా చేసి కలిసున్న వైపు నుంచి ఒక చివరి నుండి అయితే కనుక నేను అడ్డంగా 12 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఈ 12 ఇంచెస్ వచ్చేసి లూజ్ అన్నమాట. దీన్ని లూజ్ కొలుచుకున్నాం మనం. ఇప్పుడు పొడవు ఏ విధంగా అయితే షోల్డర్ దగ్గర నుంచి మొత్తం బ్లౌజ్ బాటమ్ వరకు కూడా కొలుచుకోవాలి. నాకు వచ్చేసి 15 ఇంచెస్ అయితే వచ్చింది.
పొడవు
చూడండి, ఇలా నిలువుగా అయితే కనుక మార్కింగ్ చేసుకోవాలి 15 ఇంచెస్కి. నేను బ్లౌజ్ లూజ్ వచ్చేసి రౌండ్గా కొలుచుకున్నాను కదా నడుం భాగం అంతా కూడా, అప్పుడు 37 ఇంచెస్ వచ్చింది కదా. అయితే నేను అలా కాకుండా ఇది ఇలా చంక దగ్గర నుండి అది ఉక్సి వైపు అన్నమాట. ఉక్సి ఉన్న వరకు కూడా నేను ఇలా అడ్డంగా కొలుచుకుంటాను. 12 వచ్చింది ఖర్చుతో పాటు. మనం ఇందాక రౌండ్గా కొలిచినప్పుడు అయితే కనుక 38 వచ్చింది ఖర్చు తీసేస్తే. తర్వాత 2 ఇంచెస్ కలుపుకున్నాం కదా, అలా అయితే కనుక ఖర్చు కూడా కొలిచేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను సేమ్ అవే కొలతలు అడ్డంగా ఒక 3 డాట్స్, నిలువుగా 3 డాట్స్ కింద అలా పెట్టుకున్నాను. నిలువుగా 15 ఇంచెస్, అడ్డంగా 12 ఇంచెస్, అంటే బాక్స్లా గీసుకుంటే ఒక ఐడియా వస్తుంది అన్నట్టు నేను అలా కొలుచుకుని మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చి మెడ అయితే కొలుస్తున్నాను. మెడని ఇలాగా మడతలు లేకుండా ఈక్వల్గా పెట్టుకోవాలి. ఈ మధ్యలో ఉన్న స్పేస్ని మనం టేప్తో కొలుచుకుంటే నాకైతే 6 ఇంచెస్ వచ్చింది. ఆ 6లో నుంచి 1 ఇంచెస్ తీసేసి ఉన్న 5 ఇంచ్ని కూడా ఆఫ్ చేసుకుంటే 2.5 వచ్చింది. 2.5 అయితే మార్కింగ్ చేసేసుకున్నాను కలిపిన వైపు నిలువు దగ్గర.
ఇప్పుడు మనకు
ఉన్న షోల్డర్ని కొలుచుకుంటే 2.5 వచ్చింది. ఇంకా హాఫ్ ఇంచ్ అయితే ఖర్చులుగా అయితే కలిపాను. 3 ఇంచెస్ అయితే మార్కింగ్ చేశాను. నెక్ కొలతకి మార్కింగ్ పెట్టిన కాడ దానికి ఆనుకునే ఈ షోల్డర్ ఇంచ్ కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం చంక భాగాన్ని కొలుచుకుందాం. దీన్ని అయితే టేప్ని ఇలా నిలువుగా పెట్టి మనం స్ట్రైట్ అయితే చూసుకోవాలి. నాకైతే 6 వచ్చింది.
ఈ 6 వస్తే నేనైతే కనుక 5.5 మాత్రమే పెట్టాను. ఎందుకనంటే తర్వాత లోతు తీసినప్పుడు కొంచెం తగ్గుతుందని చెప్పి నేనైతే 5.5 పెట్టాను. 34 ఇంచెస్ వరకు కూడా 5 పెట్టుకోండి. 34 కంటే ఎక్కువ కొలత ఉన్న వాళ్ళు 5.5 కూడా పెట్టుకోవచ్చు అనమాట. షోల్డర్ దగ్గర నుంచి నిలువుగా 5.5 మార్కింగ్ చేసేసుకుని బాక్స్లా గీసేసుకున్నాను. ఇంకా ఆ బాక్స్కి వచ్చేసి ఈ అడ్డంగా 3 నిలువుగా 3 ఇంచెస్ మార్కింగ్ చేసేసి మిడిల్లో వచ్చేసి 1.25 అయితే కనుక మార్కింగ్ చేసుకుని రౌండ్ అయితే గీసేసాను చంక రౌండ్ని. ఇప్పుడు బ్యాక్ సైడ్ 2 డాట్స్ ఉంటాయి కదా, డాట్స్ రెండు కలుపుకుని మిడిల్లో అయితే మనం కొలుచుకోవాలి. ఇలా నిలువుగా కొలుచుకుంటే 7 వచ్చింది నడుము కొలత వచ్చేసి. ఆ 7ని కలిసున్న వైపు బాటమ్ దగ్గర నుండి 7 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసేసి మన పైన నెక్ స్పేస్కి 2.5 పెట్టాం కదా, అదే మార్కింగ్ ఆ 7 ఇంచ్ దగ్గర కూడా పెట్టి దాన్ని బాక్స్ లా గీసేసుకోవాలి. హాఫ్ ఇంచ్లో రౌండ్ అయితే గీసేసుకోవాలి. ఇది రౌండ్ మెడ కాబట్టి మెడ కూడా రౌండ్గా అయితే వచ్చేసింది హాఫ్ ఇంచ్లో గీస్తే. దీన్ని ఇప్పుడు మనం cutting చేసేసుకుందాం. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్కి మనం కరెక్ట్ కొలతలు తీసుకోవాలి. పీస్కి వచ్చేసి మనం కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, కాబట్టి మనం లైనింగ్ బేస్ చేసుకునే మనం బ్లౌజ్ అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోవాలి.
వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి, ఏ విధంగా ఉందో కామెంట్ కూడా చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ అయితే cutting చేసుకుందాం.
ఇప్పుడు
దీన్ని ఈ విధంగా మడత పెట్టి 3 ఇంచెస్ అయితే అలా ఫోల్డ్ చేసుకోవాలి. చివర్లో చంక భాగం ఉన్న వైపు క్లాత్కి విడిపోయిన వైపు పెట్టాలి. ఇలా క్రాస్గా మనం ఈ క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. కింద వైపును కూడా క్లాత్ ఏ విధంగా ఉందో మొత్తం సెట్ చేసుకోవాలి.
వాలి.
మడతలు ఏమన్నా ఉంటే కనుక క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది.
చూడండి.
చూడండి, చంక అయితే మనకు ఆపోజిట్ వచ్చేలా అయితే పెట్టాను కదా విడిపోయిన వైపు. ఇప్పుడు మెడ దగ్గర తప్ప మొత్తం అంతా కూడా సేమ్ ఈ బ్లౌజ్ ఏ పీస్ అయితే ఏ విధంగా పెట్టామో అదే విధంగా మొత్తం మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి మెడ వైపు 2 ఇంచెస్ మాత్రమే మార్కింగ్ చేసుకుని కనుమది వదిలేయాలి. ఈ విధంగా అయితే కనుక మార్కింగ్ చేసేసుకుని ఈ క్లాత్ని మనము తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు బ్లౌజ్కి నెక్ ఎంత ఉన్నది అనేది కొలుచుకుందాము. లేదంటే మీరు 5.5 పెట్టేసుకుని వదిలేసుకున్నా పర్వాలేదు. అప్పుడు ఇంకా ఏమైనా దించుకోవాల్సి వస్తే మనం కుట్టేటప్పుడు మనం బ్లౌజ్ కొలుచుకుని మనం తీసుకోవచ్చు. ఇప్పుడైతే కనుక 5.5 పెట్టుకుని మళ్ళీ అడ్డంగా 2.5 నెక్ స్పేస్ తీసాం కదా, ఆ స్పేస్ 2.5 వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా 2.5 పెట్టుకుని హాఫ్ ఇంచ్లో రౌండ్ అయితే గీసేసాను. చూడండి, నెక్ సైడ్ కిందకి నిలువుగా అయితే 1.5, అడ్డంగా అయితే 2.5 మనం మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ చంక వైపు నిలువుగా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని మళ్ళీ బ్లౌజ్కి మిడిల్లో కూడా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్స్ అన్నీ కూడా మనం కలిపేసుకోవాలి. ఈ చంక వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే కిందకి దించుకోవాలి. ఇప్పుడు మనం cutting చేసే 1.5 2.5 ఇంచెస్ కలిపితే 3 ఇంచెస్ వచ్చిందో లేదో చూసుకుని మనం cutting చేసుకోవాలి. అలాగే మొత్తం మనం షోల్డర్ దగ్గర నుంచి నెక్ దగ్గర నుంచి చంక వరకు కూడా మొత్తం కూడా మార్కింగ్ అంతా కూడా cutting చేసేసుకోవాలి. 38, 37 వాళ్ళకు కూడా సేమ్ ఇదే కొలతలు సరిపోతాయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎటువంటి డౌట్స్ అంటే నేను అక్కడ మార్కింగ్స్ చేశాను కదా, హాఫ్ ఇంచు చంక కింద దించాను, ఇంకా 1.5 2.5 ఇవన్నీ పెట్టాను కదా, అవి అయితే కనుక ప్రీవియస్ వీడియోలో అంటే నార్మల్ బ్లౌజ్ వీడియోలో ఈ లింక్ ఇస్తాను చూడండి.
ఉన్నాయి.
అక్కడైతే 3 వస్తుంది. అలాగా ఆ 3 ఇంచెస్ వచ్చిన తర్వాత మళ్ళీ 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని దాన్ని మడత పెట్టుకోవాలన్నమాట. నేను చేస్తున్న విధంగా మడత పెట్టుకుని మనం అక్కడ కొంచెం కట్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకనంటే అక్కడ డాట్ వస్తుంది మనకి, చెస్ట్ షేప్ కోసం అని చెప్పి డాట్ తీస్తామన్నమాట. అలాగా మార్కింగ్ చేసేసుకుని పక్కన పెట్టు.
పెట్టుకోవాలి.
ఇప్పుడైతే మనం హ్యాండ్స్కి కట్ చేసుకుందాము. ఇలా బ్లౌజ్ని 4 భాగాలుగా మడత పెట్టుకోవాలి. ఇదైతే కొంచెం ఇక్కడ ముడతలుగా ఉండి పైకి వచ్చేస్తుందని చెప్పి నేనైతే పిన్ అయితే పెట్టుకున్నాను పైకి రాకుండా. హ్యాండ్ ఏ విధంగా కొలవాలంటే పొడవుని షోల్డర్ భాగం వదిలేసి హ్యాండ్ మాత్రమే ఈ విధంగా కొలిచి, ఒకవేళ మనం చేతి కుట్లేసి ఇలా మడత పెట్టుకోవాలి అనుకుంటే గనక 1 ఇంచ్ పెంచుకోవాలి. అలా కాదు ఇలా చేతి కుట్లు వేయకుండా కుట్టేసి తిరిగేసేద్దాం అనుకుంటే గనక హాఫ్ ఇంచ్ మాత్రమే పెంచుకోండి.
లూజ్
అయితే ఈ విధంగా కొలుస్తున్నాను, మొత్తం ఖర్చుతో సహా కొలిచాను అనమాట. అలా కొలుచుకుని మనం అడ్డంగా అయితే పెట్టుకోవాలి. దీనికి వచ్చేసి 12 ఇంచే వచ్చింది. 12 ఇంచ్ వస్తే ఇక్కడ క్లాత్ అయితే మనం యాడ్ చేయవలసి వస్తుందన్నమాట. ఇలా పెద్ద కొలత ఉన్న వాళ్ళకి, చిన్న కొలత వాళ్ళకైతే యాడ్ చేయవలసిన అవసరం లేదు.
చూడండి.
ఈ క్లాత్ వచ్చేసి నేను 4 భాగాలుగా విడగొట్టేసి వీటికైతే 4 భాగాలు అతికేస్తాను. ఇందాక మనకు పొడవు వచ్చేసి 9.5 వచ్చింది కదా, 9 ఇంచ్లో నుంచి 3 ఇంచెస్ అయితే తీసేస్తే 6.5 వచ్చింది. చివర్లో 6.5 మాత్రమే మార్కింగ్ చేసుకుని షేప్ అయితే గీసుకున్నాను. అక్కడ నా వైపు నేను cutting చేస్తున్నాను చూడండి, అక్కడైతే కనుక 1 ఇంచ్ అడ్డంగా అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత నుండి ఇలాగైతే కనుక షేప్లో cutting చేసేసుకున్నాను. ఆ షేప్ కూడా చాలా మంచిగా వచ్చేలా చూసుకోవాలి, మళ్ళీ షేప్ అవుట్ అవుతుంది, ఫిట్టింగ్ సరిగా ఉండదు.
మంచి
అదైతే కనుక కొంచెం ప్రాక్టీస్ చేసుకోవాలి మీరు కూడా.
హ్యాండ్స్
హ్యాండ్స్కి షోల్డర్ దగ్గర మిడిల్లో కట్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే అది మిడిల్ అని మనకు తెలియడానికి. ఇప్పుడైతే కనుక క్రాస్ బెల్ట్ మనం cutting చేసుకుందాం. క్రాస్ బెల్ట్ వచ్చేసి అటు 3 ఇంచెస్ ఇటు 3 ఇంచెస్ తీసుకోవాలి. పొడవు వచ్చేసి 11 ఇంచెస్ తీసుకోవాలి. మిడిల్లో వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. చూడండి మిడిల్లో కొంచెం లోతుగా వచ్చింది కదా, అక్కడ 2.5 అయితే తీసుకున్నాను. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే తీసుకున్నాను వెడల్పు. పొడవు వచ్చేసి 12 ఇంచెస్ లేదా 11 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇది నెక్ దగ్గర మనం cutting చేసిన షేప్ అండి.
తీసుకోవచ్చు.
దీన్ని అయితే కనుక తాడు బెల్ట్కి ఉక్సిల్ బెల్ట్కి అయితే నేను యూస్ చేస్తాను. ఒక దానికి లైనింగ్ వేయాలి, ఇంకొక దానికి లైనింగ్ అవసరం లేదు. ఇప్పుడైతే మనం ఈ లైనింగ్ పీసెస్ కటింగ్స్ అన్నిటిని బేస్ చేసుకుని బ్లౌజ్ పీస్ని కట్ చేసుకుందాం.
ఫస్ట్
ఫస్ట్ మనం ఇలా 4 మడతలు వేసుకుని దీనికి హ్యాండ్స్ అయితే తీసేసుకుందాం. మనం లైనింగ్ హ్యాండ్స్ వచ్చేసరికి మొత్తం సమానంగా అయితే తీసేస్తాం 12 ఇంచెస్ వెడల్పుని. అయితే మనం షోల్డర్ దగ్గర నుంచి 12 ఇంచెస్ తీసుకుని షేప్ దగ్గర కిందకు వచ్చేసరికి 8 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే హ్యాండ్ కిందకు వచ్చేసరికి కొంచెం కొలత అనేది సన్నగా అవుతుంది. హ్యాండ్స్ cutting అయిపోయిన తర్వాత బ్యాక్ పార్టీ మళ్ళీ ఆ క్లాత్ని డబల్ వేసి cutting అయితే చేసుకోవాలి. నేను వేస్తున్న విధంగా కలిపున్న వైపు మన వైపే ఉండాలి. కొన్ని శారీ బ్లౌజెస్ చిన్నగా ఇస్తారు. మనం అన్ని క్లాతులు కూడా లైనింగ్ క్లాత్స్ దానిపైన వేసుకుని సరిపోతుందో లేదో చూసుకుని అయితే మనం అడ్జస్ట్ చేసుకుని cutting చేసుకోవాలి. లేదంటే ఇక్కడ హ్యాండ్ కట్ చేసేద్దాం, ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసేద్దాం అని చెప్పి ముందు చూసుకోకుండా cutting చేసేస్తే ఫ్రంట్కి క్రాస్ బెల్ట్ వీటికి తక్కువైపోతూ ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రంట్ పార్ట్ క్రాస్లో వేసుకుని అయితే cutting చేసుకోవాలి. నేను కూడా అలాగే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఇవన్నీ వేసుకుని చూసుకుని ఏటైతే సరిపోతుందో చూసుకుని అయితే మళ్ళీ వాటిని తీసేసి ఇలా అయితే cutting చేసుకున్నాను. ఫస్ట్ నేను చూసిన విధంగా అయితే అస్సలు సరిపోలేదు, తర్వాత ఇలా వేసుకున్న తర్వాత అయితే సరిపోయింది. ఆల్రెడీ ఛానల్లో normal blouse, lining blouse cutting, stitching ఉన్నాయి. కానీ మళ్ళీ ఇది ఎందుకని పెట్టానంటే నేను దీనికి కొలత వేరు, అందుకని చెప్పి మళ్ళీ ఇంకొక బ్లౌజ్ అయితే పోస్ట్ చేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా cutting చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే మనం క్రాస్ బెల్ట్కి అయితే తీసుకుందాం. ఈ పీస్ వచ్చేసి ఉక్స్ బెల్ట్, తాడ్ బెల్ట్ అని చెప్పి ఇందాక లైనింగ్స్ తీసాం కదా, ఒకదానికి లైనింగ్ వేయాలి, ఒకదానికి అవసరం లేదని. వాటి కోసం స్టిచ్చింగ్ వీడియోస్ చాలా కష్టం అండి. వీటిని షూట్ చేసుకోవడము, మళ్ళీ వాటి వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకోవడము, వాటిని ఎడిట్ చేసుకోవడము కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకని చెప్పి నేను ఒక్కొక్కసారి అయితే నాకు వీలు కాక నేనైతే గనక పోస్ట్ చేయట్లేదు. కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్ అయితే వీటి మీద పర్వాలేదు, కానీ అవి కూడా చాలా సింపుల్ అని నేను చెప్పలేను. అవి కూడా కష్టమే, ఎందుకంటే ఆ వీడియోలు తీసుకుని ఎడిటింగ్ చేసుకుని మళ్ళీ వాయిస్ బ్యాక్గ్రౌండ్స్ ఇచ్చుకుని ఇలా చాలా కష్టం. కానీ వాటి మీద ఇది ఇంకా కష్టం అన్నమాట. అయినా కానీ మనకు వచ్చింది వేరే వాళ్ళకు కూడా ఏదో కొంచెం అన్నా నేర్చుకుంటారు కదా అన్నట్టు నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను cutting చేసే బెల్ట్ అయితే నడుం బెల్ట్ కది, దాన్ని 1.5 ఇంచ్లో అయితే తీసాను. దాన్ని మనం ఏ విధంగా కుట్టాలో కుట్టేటప్పుడు అయితే చూపిస్తాను. నా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజ్ అంతా కూడా లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా నేను అంతా cutting చేసేసుకుని ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రైడే స్టిచ్చింగ్ వీడియో కూడా తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఆ బ్లౌజ్ ఏ విధంగా సెట్ అయిందో కూడా ఫోటో కూడా పెడతాను. మీరు తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.